Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చిన్న వీడియో అయితే మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇందులో ఏ టిప్ నచ్చినా సరే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేయండి. ఈరోజు మనం అయితే వేస్ట్గా పాలిథిన్ కవర్లు అయితే పడేస్తూ ఉంటాం కదా, వాటితో అయితే మంచి ఫ్లవర్ ఐటమ్ అయితే చేశాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసి వాటితోటి ఏ టీవీ దగ్గర కానీ ఫ్రిడ్జ్ మీద కానీ పెట్టుకుంటే artificial flowers అనేవి తయారైపోతాయి. మీకు నచ్చేలా ఉంటే లాస్ట్ వరకు చూసేయండి. ఇలా ఒక కవర్ని అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత ముందు వెనక కట్ చేసేసుకొని ఇలా మయ్యాన్ని కూడా కట్ చేసుకొని మనకి ఎంత ఎడల్పు వస్తుందో చూసుకొని అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మన ఇంట్లో అల్యూమినియం పేపర్ ఉంటుంది కదా, అందులోంచి చిన్న ముక్క అయితే తీసుకోవాలి. లేదంటే ఒక టిష్యూ పేపర్ని తీసుకున్నా పర్లేదు. ఇలా రోల్ చేసుకొని ఒక బాల్స్ లాగా ఇలా మనకి మూడు అంగుళాల సైజు అయితే ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు తీసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇలా మనకి కవర్ ఎన్ని ఎంతసేపు అయితే వస్తుందో ఈ ఫ్లవర్స్ తగ్గట్టుగా మనకి పెద్ద ఫ్లవర్ కావాలంటే అన్నిసార్లు అయితే ఇలాగా మామూలుగా ఇంకా అలా పట్టుకొని అలా మనం ఫ్లవర్ల కింద కట్ చేసుకోవాలి. కింద గట్టిగా పట్టుకొని ఫ్లవర్ కవర్ అయిపోయేదాకా కట్ చేసుకుంటే సరిపోతుంది. మనకి పెద్దది కావాలంటే పెద్ద ఫ్లవర్ వస్తుంది, తక్కువ కట్ చేసుకుంటే చిన్న ఫ్లవర్ వస్తుంది. నేనైతే పెద్ద కవర్ తీసుకున్నాను ఫ్లవర్ పెద్దది కోసం. వీడియోలో చూపిస్తున్నట్టుగాన మనకి ఎంత పొడవైతే వస్తుందో మీడియంలో పెట్టుకొని ఇలాగా కిందన ఊడిపోకుండా టైట్గా పట్టుకొని ఇలా మనం గట్టిగా పట్టుకొని కట్ చేసుకోవాలి. మనకి కవర్ అయిపోయే వరకు కూడా కట్ చేసుకుంటే ఫ్లవర్ అనేది పెద్దది వస్తుంది. చాలా సింపుల్ ఫ్రెండ్స్ ఇదైతే చేసుకోవడం. వేస్ట్గా పడేసే పాలిథిన్ కవర్లు కూడా మన ఇంట్లో డెకరేట్ ఐటమ్ కింద వాడుకోవచ్చు. ఇవే డబ్బులు పెట్టుకుంటే మనకి ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్తారు. చూడండి, ఇలా టైట్గా అయితే పట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా కవర్ అయిపోయే వరకు అయితే నేను కట్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం కట్ చేసేసుకుంటే చాలా సింపుల్గా చేయొచ్చు. ఊడిపోకుండా మనం టైట్గా పట్టుకుంటే సరిపోతుంది. ఏమీ కొనే పని లేదు, ఇంట్లో ఉన్న ఐటమ్స్ తోటి ఈజీగా మనం ఫ్లవర్ బుక్ అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇలాగైతే కట్ చేసేసుకున్నాం కదా. కట్ చేసేసుకున్న తర్వాత ఒక దారాన్ని అయితే తీసేసుకోవాలి మనం. ఇలా ఎక్స్ట్రాలు ఏమన్నా ఉంటే దగ్గరికి పట్టుకొని కట్ చేసేసుకుంటే మన ఫ్లవర్ అనేది మంచిగా కనబడుతుంది. ఎక్స్ట్రా ఉన్నదైతే నేను కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని కింద ఇలాగా చిన్న రోల్లో నెమ్మలు చుట్టుకోవాలి. నెమ్మలు చుట్టుకొని ఒక దారాన్ని అయితే తీసుకొని మనం గట్టిగా ముడి వేసేసుకోవాలి. ఒక నాలుగైదు సార్లు అయితే తిప్పాలి.
వీడియోలో అయితే సైడ్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలాగ నాలుగైదు సార్లు చెప్పిన తర్వాత గట్టిగా ముడేసేసుకొని ఫ్లవర్ ఓపెన్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా అయితే వచ్చిందో. మనకు రోజ్ ఫ్లవర్ లాగా అనిపిస్తుంది. రెడ్ రెడ్ కవర్తో చేస్తే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. నా దగ్గర ఇయ్యే కవర్లు ఉన్నాయి, నేను కొన్నవి కాదు, మనం కూరగాయలు తెచ్చుకున్నప్పుడు ఉంటాయి కదా, వాటిలో వాష్ చేసి అయితే నేను ఫ్లవర్ చేశాను. చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనపడుతుంది కదా. ఇలా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను. నేను నాలుగైదు ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను. అలాగే మన ఇంట్లోనే బైండింగ్ వైర్ ఉంటుంది కదా, ఇది తక్కువ కాస్ట్లో కూడా దొరుకుతుంది. మీటర్ ట్వంటీ రూపీస్కి ఎంతకో దొరుకుతుంది అనమాట. మా ఇంట్లో ఉంటే మాత్రం నేను కొన్నది కదా, ఇంట్లో ఉంటే అదే తీసుకొని ఇలాగ చిన్న ఉక్కులాగా అయితే ఉంచుకొని పైనుంచి ఇలాగ ఫ్లవర్ మయం నుంచి గుచ్చితే మనకి అసలు ఊడమన్నా సరే ఊడదనమాట. ఇలా ఫ్లవర్ మయం నుంచి అయితే గుచ్చేసుకోవాలి. గుచ్చేసుకొని కిందకు వచ్చిన తర్వాత ఆ ఉక్కునైతే మనం నొక్కేసుకుంటే ఈజీగా అయిపోతుంది. ఇంకోడమన్నా సరే ఊడదనమాట. మనం వాష్ చేసినా సరే ఏం చేసినా సరే. ఇలా ఉక్కును గుచ్చేసుకున్న తర్వాత మనకి కిందకు బార్డర్ కింద వేరే గ్రీన్ కలర్ని అయితే తీసుకోవాలి. కవర్ని లైట్ గ్రీన్ అయితే తీసుకొని కట్ చేసుకున్నాను నేను. నేను ఏమి కొన్నా కదా, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి ఇలా మనకు రెండు అంగుళాలు వెడల్పులో కట్ చేసుకుంటే మనకి చిన్న లేస్లా తయారవుతుంది కదా, దాన్ని అయితే మనం కిందన బైండింగ్ వైర్కి అయితే చుట్టేసుకుంటాము. ఇలా తీసేసుకొని ఫస్ట్లోనే ఒక వైట్ టేప్ని అయితే ఉంటుంది కదా మన పిల్లలు వాడుకునేటప్పుడు, అది తీసుకొని చిన్నది ఆ కిందదేమో మనం వైట్ టేప్తో కొద్దిగా ఊడకుండా నమ్ములు చుట్టేసుకొని ఇంక ఈ గ్రీన్ కలర్ పేపర్ని అయితే మనం బైండింగ్ వైర్కి మొత్తం కిందకు వచ్చే వరకు కూడా చుట్టేసుకుంటే మంచి షేప్ అన్నది వస్తుంది అనమాట. మనకు బయట కొనే ఫ్లవర్స్ అయితే ఎలాగుంటాయో అలాగే కనిపిస్తుంది అనమాట. ఈ బైండింగ్ వైర్కి చుట్టి మనం ఎక్కడైనా గమ్ములలో పెట్టుకుంటే సేమ్ మన రెడీమేడ్ ఫ్లవర్స్ లాగా ఉంటాయి. ఇలా టేప్ని అయితే చుట్టేసిన తర్వాత ఇలా మొత్తం మనం కింద వరకు కూడా బైండింగ్ వైర్కి చుట్టేసుకొని తెచ్చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం మనం ఇలా తిప్పినట్టు చేస్తే ఈజీగా కవర్ అన్నది మనకు బైండింగ్ వైర్కి చుట్టుకుపోతుంది. చూడండి ఎంత ఈజీగా అయితే ఇలా చుట్టేసుకోవచ్చు కదా. చుట్టేసుకొని కిందనే కూడా చిన్న టేప్ తీసేసుకొని అంటించే ఇలా మనం టేప్తో అంటించేసుకున్న తర్వాత టేప్ లేకపోతే మనం ఫెవిక్విక్తో అయినా పర్లేదు, ఫెవికాల్తో అయినా అంటించుకోవచ్చు. దేంతో అంటించుకున్నా సరే ప్లాస్టిక్ కవర్ ఈజీగా అంటుకుపోతూ ఉంటుంది, ఓడకుంటాను. ఇలా మనకి ఎన్ని ఫ్లవర్స్ కావాలంటే అన్ని ఫ్లవర్స్ చేసేసుకొని ఒక దగ్గర రెడీగా పెట్టుకోవడమే. ఇలాంటి ఫ్లవర్ బుక్ అయినా మనం ఫిఫ్టీ రూపీస్ ఇలా పెట్టుకుంటూ ఉంటాము. వీటిల్లో కూడా మనం గమరాలో కూడా లేకపోయినా సరే ఐస్ క్రీమ్ కప్పులు ఉంటాయి కదా పిల్లలకి తెచ్చినప్పుడు, అవి అయితే అందులో వైట్ సిమెంట్ వేసి టీవీ దగ్గర కానీ ఫ్రిడ్జ్ మీద పెట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. మనం వీటిలో బయట డబ్బులు వేసుకుంటూ ఉంటాము. వేస్ట్గా పడేసే వాటిలో ఇలా చేసుకుంటే చాలా అందంగా ఉంటాయి, యూస్ఫుల్ కూడా అవుతుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో అయితే కామెంట్ చేయండి.
నేనైతే ఇలా నాలుగైదు ఫ్లవర్లు అయితే చేసుకున్నాను. ఇలా చేసేసుకొని నేనైతే ఒక గాజు సీసాలు అయితే పెట్టుకున్నాను ఫ్రిడ్జ్ మీద. మీకు కూడా ఇంట్లో ఫ్లవర్ బుక్ ఉంటే అందులో పెట్టుకోండి, లేదంటే ఒక ప్లాస్టిక్ గ్లాస్లో పెట్టుకున్నా సరే చాలా అందంగా ఉంటుంది. చూడడానికి ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చేలా ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.